అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను 5వ భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే లైక్ చేయండి, హైప్ కనిపిస్తే ప్రెస్ చేయండి. మొదటిసారిగా ఆన్యను చూస్తే ఆన్య తనదైతే బాగుండనిపించింది. నీలాల్లాంటి కళ్ళు, చెక్కినట్లుగా ఉన్న ముక్కు, వెన్నెల లాంటి చిరునవ్వు, తామరాకు లాంటి పెదాలు అన్నీ ఆలోచిస్తూ అలాగే తనని చూస్తూ ఉంటే దివిని తీసుకొని వెళ్ళిపోయింది ఆన్య. సారీ సార్ అని మళ్ళీ చెప్పింది ఆన్య. It's okay miss, ఇంతకీ మీరు అని అంటూ అడిగాడు దర్శ్. ఏదో అడగబోతూ ఉండగా దూరం నుండి హరికృష్ణ గారు, అమ్మ ఆన్య, దీప్తి ఫ్లైట్ వచ్చేసింది రండి అని పిలవడంతో వస్తున్నాం సార్ అని అంటూ మళ్ళీ సారీ సార్ అని దర్శకు చెప్పి దీప్తిని తీసుకుని అక్కడి నుంచి ముందుకు నడిచింది ఆన్య. అలా ఆన్య వాళ్ళు వెళ్తున్న వైపే చూస్తూనే ఉన్నాడు దర్శ్. అంతలోనే అమెరికా నుండి వచ్చే ఫ్లైట్ రావడంతో అక్కడ జనాలందరూ కూడా కిక్కిరిసిపోయి ఉండగా ఆన్య దీప్తి వెళ్ళిన వైపు వెతకగా వాళ్ళు కనపడకపోవడంతో అక్కడే కాసేపు వెతికి ఒక నిట్టూర్పు విడిచి తను రిసీవ్ చేసుకోవాలనుకున్న వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళను చూసి వాళ్లకు తనను తాను పరిచయం చేసుకొని ఇంతకు ముందు ఆన్య తనతో మాట్లాడుతున్నప్పుడు ఆన్యకు తెలియకుండా తను కెమెరాలో బంధించిన ఆన్య వీడియోను వాళ్ళకు చూపిస్తూ, మీరు వాడితో పాటు ఈ అమ్మాయిని కూడా వెతకాలి, ఇప్పటి నుంచి మీరు ఇది ఇంకొక టాస్క్, ఒకవేళ ఈ అమ్మాయి దొరికితే మీకు నేను 5 కోట్లు ఇస్తానని చెప్పడంతో ముగ్గురు కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, ఎక్కడుంటుంది సార్ ఈ అమ్మాయి, ఇప్పుడు ఇండియాలోనే ఉందా అని అడిగాడు అందులో ఒకడు. You fools, తను ఇప్పుడు హైదరాబాద్లోనే ఉంది, ఇంతకుముందు ఇక్కడే నేను ఇక్కడే చూశాను తనని, ఇదిగో తను ఇప్పుడే ఇక్కడే కనపడింది, కానీ నేను గమనించేలోపే ఎస్కేప్ అయింది, తను కూడా ఎవరిని రిసీవ్ చేసుకోవడానికి ఇక్కడికి వచ్చినట్టుంది అని చెప్పగా అందులో ముగ్గురులో ఒకడు ఆశ్చర్యంగా, అవునా, అయితే ఒక పని చేయండి సార్, మీరు వీళ్ళిద్దరితో కలిసి వెళ్ళిపోండి, నేను ఈ అమ్మాయిని ఇప్పుడే ఇక్కడే వెతుకుతాను, దొరికితే నేను అడ్రస్ పట్టుకుంటానని చెప్పడంతో ఓకే మీ ఇష్టం అంటూ దర్శ్ మిగతా ఇద్దరితో వెళ్తూ, ఉమ్మా బంగారం, I love you, I love you so much, love at first sight అని నేను ఇంతకు ముందు నమ్మేవాడినే కాదు, కానీ నేను చూశాక ఇప్పుడు నమ్ముతున్నాను, you are mine, only mine, I take care of you like my princess అని మనసులో ఆన్యనే తలుచుకొని అనుకున్నాడు దర్శ్. ఒసేయ్, నువ్వు ఎయిర్పోర్ట్కి వచ్చిన ఫ్రస్ట్రేషన్ మొత్తం కూడా అతని మీద చూపించావా ఏంటి అని పార్థవాళ్ళ దగ్గరికి వెళ్తూ దీప్తిని అడిగింది ఆన్య. నీ మొహం, నేను వాడిని చూసుకోకుండా గుద్దేశా, అయ్యో వాడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడు, కళ్ళు నెత్తిలో పెట్టుకొని నడుస్తున్నావా, నీకు నేను ఎవరో తెలుసా, నిన్ను భూమి మీద లేకుండా చేస్తాను, అది ఇది అని అంటూ వాగుతున్నాడు, వేస్ట్ ఫెలో, అందుకే వాడికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చానని అంటుంది దీప్తి. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియదు, తెలియని వాళ్ళ ముందు ఎందుకే చెప్పు అంతగా మాట్లాడడం, ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినవు కదా అని అంది ఆన్య. మరి తెలియని వాళ్ళను రిసీవ్ చేసుకోవడానికి మనం ఎయిర్పోర్ట్కి రావట్లేదా, దానికి తప్పు లేనప్పుడు తెలియని వాళ్ళతో గొడవ పెట్టుకున్నా తప్పు లేదులే అని దీప్తి కోపంగా అంది. నీకు సాయి అన్నయ్య తెలియదా? నువ్వు నీ లవ్ ఓవర్ యాక్షన్ అని అంది ఆన్య. అంతలోనే వాళ్ళు పార్థు ఉన్న ప్లేస్కి రావడంతో అంతా ఓకేనా అని అన్నాడు పార్థ్. ఆన్య వాళ్ళని అడగ్గా అంతా ఓకే అన్నట్లుగా సైగ చేసింది ఆన్య. అంతలోనే ఎంట్రన్స్ నుండి సాయి రావడంతో సాయి వచ్చేశాడు, సాయి వచ్చేశాడంటూ హరికృష్ణ గారి భార్య అరవగా అందరూ అటువైపు చూశారు. ఎంత చూడొద్దని అనుకున్న దీప్తి మనసు మాత్రం సాయి వైపే లాగటంతో ఆన్య వెనకాల నిలబడి సాయిని ఓరకంట చూసింది దీప్తి. ఇంతకుముందు చబ్బీగా ఉండేవాడు కాస్త ఇప్పుడు సన్నగా నల్లగా అయిపోయాడు. అలా సాయిని చూడగానే తన మనసంతా ఉసూరుమంది. అమెరికా వెళ్ళి ఇతను తినడం మానేశాడా ఏంటి? జిమ్ బాడీ కోసం అసలు ఏం తినకుండా ఉన్నాడా? ఎంత సన్నగా అయిపోయాడో చూడు అని అనుకుని తను సాయికి కనబడకుండా ఆన్య వెనకాల దాక్కుంది. మొదటగా సాయి వెళ్ళి అక్కడ ఉన్న అందరికీ హాయ్ అని చెప్పి తల్లి తండ్రిని గట్టిగా హత్తుకొని ఇద్దరికీ ముద్దులు పెట్టి ఆ తర్వాత వాళ్ళ కాళ్ళకు నమస్కరించి ఎలా ఉన్నారు అని అంటూ వాళ్ళ క్షేమ సమాచారాలు కనుక్కున్నాడు. ఆ తర్వాత పార్థ్ను చూసి బాస్ నువ్వేనా పార్థ్ అని అంటే అడగ్గా అవునండి నా పేరే పార్థ్, welcome to India అని అంటూ సాయికి షేక్ హ్యాండ్ ఇచ్చాడు పార్థ్. మా నాన్న ఫోన్ చేసినప్పుడు ప్రతిసారి నీ గురించి పొగుడుతూనే ఉన్నాడు తెలుసా, నువ్వు అన్నింట్లోనూ ప్రో అంట కదా, నీకు తెలియంది ఏమీ లేదంట అని అనటంతో అదేం లేదు అంతా సార్ గొప్పతనం అని అన్నాడు పార్థ్. గుడ్, ఇదిగో నేను నీకంటే వయసు అయిపోయిన వాడినేం కాదు, నువ్వు అండి అని నన్ను పెద్దవాడిని చేయకు, మనిద్దరం దాదాపు ఒకే ఏజ్ వాళ్ళం అనుకుంటా, నా age 26, if you don't mind నీ వయసు అడగవచ్చా అని సాయి అనగానే పార్థ్ నవ్వేస్తూ నాది అదే వయసు, నువ్వు ఎలా అంటే అలా నన్ను పిలవచ్చు అని చెప్పగా ఇంకేంటి హ్యాపీగా నువ్వు నన్ను సాయి అని పిలువు, నేను నిన్ను పార్థ్ అని పిలుస్తాను, అంతేగాని ఈ గారు మాత్రం వద్దు సరేనా అని సాయి అనటంతో అలాగే సాయి అని అన్నాడు పార్థ్. పార్థ్ను కూడా హత్తుకొని నైస్ మీటింగ్ you Parth అని ఆన్య వైపు చూశాడు సాయి. హాయ్ రా ఆన్య అంటూ తనను తాను సైడ్ నుంచి హగ్ చేసుకుని ఎలా ఉన్నావురా అని అడగ్గా బాగున్నాను అన్నయ్య, మీరెలా ఉన్నారు అని అడిగింది ఆన్య. నేను చాలా బాగున్నాను అని అనగానే మమ్మల్ని మర్చిపోయారు కదా, వాట్సాప్ లేదు ఫోను లేదు ఏమీ లేదు అని అనగానే అందుకేగా మీకోసం ఇక్కడికే వచ్చేసింది, ఇంకా మళ్ళీ అమెరికా వెళ్లకుండా ఇక్కడే ఉంటాను, ఫోన్ ఏంటి రోజు వచ్చి మిమ్మల్ని పలకరిస్తాను అని అన్నాడు సాయి. గుడ్ అన్నయ్య, I'm so happy అని అంది ఆన్య. ఆ తర్వాత దీప్తి కోసం చూడగానే దీప్తి ఆన్య వెనక ఉండడం గమనించి దీప్తిని చూస్తూ ప్రేమగా ఎలా ఉన్నావు దీపు అని అడిగాడు. నేను బాగున్నాను అని అంది దీప్తి. దీప్తిని చూడగానే సాయి కళ్ళల్లో వెలిగిన ఆనందం అక్కడ ఉన్న ఎవరినీ దాటిపోలేదు, ఇంక్లూడింగ్ సాయి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళతో సహా.
డిగ్రీ అయిపోయిందా అని అడగ్గా అయిపోయింది అని దీప్తి అనగానే మరి నెక్స్ట్ ఏంటి అని అడిగాడు. ఎంబీఏ ఎంట్రన్స్ రాశాను, రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నానని అంది. అక్కడ ఉన్న హరికృష్ణ గారి ముందు తనకు సాయితో మాట్లాడడం ఇష్టం లేదు అన్నట్లుగా ఉండకుండా ఉండడం కోసం. అలా వాళ్ళు మాట్లాడుకుంటున్న తర్వాత సరే వెళ్దామా అని హరికృష్ణ గారు అడగ్గా, డాడీ నా లగేజ్ రాకుండానే వెళ్దామా అని అడిగాడు సాయి. దానికి ఇంకా ఎంతసేపు అవుతుందిరా అని ఆయన అడగటంతో, ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ డాడీ, కాస్త టైం పడుతుంది, ఓపిక పట్టాలి తప్పదు అని చెప్పగా సరే అని అంటూ అందరూ వెయిట్ చేస్తూ ఉన్న సమయంలో సాయి మాట్లాడుతున్నంతసేపు తన చూపుడు మొత్తం దీప్తి పైన నిలపగా అది ప్రతి ఒక్కరు గమనించడంతో ఆన్య సాయికి దగ్గరగా జరిగి, అన్నయ్య ఆంటీ అలాగే సార్ నిన్నే గమనిస్తున్నారు జాగ్రత్త అని చెప్పగా సాయి అప్రమత్తమయ్యాడు. దీప్తికైతే ఒకవైపు సాయి వచ్చాడనే ఆనందం, మరొక వైపు సాయిని ఎలా దూరం పెట్టాలని బాధ కలగలిపి ఉండగా మౌనంగా మారిపోయింది. అలా వాళ్ళు మాట్లాడుతూ ఉండగా సాయి లగేజ్ రావడంతో మీరందరూ ఇక్కడే ఉండండి, నేను పార్థ్ వెళ్ళి లగేజ్ తీసుకుని వస్తామంటూ సాయి అలాగే పార్థ్ వెళ్ళిపోగా దీప్తి ఆన్య మాట్లాడుకుంటూ అక్కడే నిలబడగా దర్శ్ కోసం ఆన్యను వెతకడానికి వచ్చిన అతను ఎయిర్పోర్ట్ మొత్తం వెతికి ఆన్య కనబడటంతో తనను గురించి మళ్ళీ ఎందుకు వచ్చిన తంటారా స్వామి అని ఆన్య వాళ్ళు చూడకుండా వాళ్ళను ఫోటో తీసి దర్శ్కు పంపించేశాడు. దర్శ్ తిరిగి ఫోన్ చేసి తానే నేను వెతకమన్న అమ్మాయి దొరికిందా అని అడగ్గా ఎస్ సార్ దొరికింది, నేను తనను ఫాలో అవుతాను, నేను తన అడ్రస్ పట్టుకొని మీకు చెప్తాను అని చెప్పగా వెరీ గుడ్, తనను అస్సలు మిస్ చేయొద్దు అని అన్నాడు దర్శ్. అలాగే సార్ అని అంటూ ఫోన్ పెట్టేసి, ఈరోజు నిజంగా నా జాతకం బాగుంది, ఈ దరిద్రుడు ఈ అమ్మాయిని చూడటం మంచిదయ్యింది, ఎలాగోలా ఈ పిల్ల అడ్రస్ కనుక్కుంటే ఒక 2 రోజులు ఆ అబ్బాయి గురించి మమ్మల్ని ఏకి పారేయకుండా ఉంటాడని అనుకున్నాడు. అంతలోనే అతనికి అర్జెంటుగా వాష్రూమ్ రావడంతో, దేవుడా ఇది కూడా ఇప్పుడే రావాలా, ఒక పని చేస్తాను, అర్జెంటుగా వాష్రూమ్కి వెళ్ళొస్తాను, అంతలోపు వీళ్ళు వెళ్ళిపోరు కదా అని అనుకుని వాష్రూమ్కి వెళ్ళొచ్చేసరికి అక్కడ ఉన్న అందరూ కూడా మిస్ అవడంతో వాడి పై ప్రాణాలు పైకే పోయాయి. దేవుడా నా దరిద్రం ఇంత ఘోరంగా ఉందేంటి స్వామి, ఇంతకు ముందే కదా అదృష్టం బాగుంది అని అనుకున్నాను, ఇప్పుడు కనుక వాడికి నేను అమ్మాయి దొరకలేదని చెప్తే వాడు నన్ను చంపినా చంపేస్తాడు. అయినా వాడేదో తర్వాత కనుక్కోనని చెప్పినప్పుడు సైలెంట్గా ఉండకుండా నేను ఇప్పుడు కనుక్కుంటాను, ఆ అమ్మాయి అడ్రస్ కూడా తెలిసిపోతుంది అని ఓవరాక్షన్ చేసిన నాకు ఈ శాస్తి జరగాల్సిందే అని అనుకుంటూ ఎయిర్పోర్ట్ మొత్తం కూడా మళ్ళీ జల్లడ పట్టినట్టుగా పట్టాడు. కానీ ఎక్కడా కూడా తన ఆచూకీ కనపడకపోవడంతో ఇంకా నా పని అయిపోయింది అనుకుంటూ బ్రతుకు మీద ఆశలు వదిలేసుకుని ఇంటి దారి పట్టాడు అతను. ఇంటికి వెళ్తున్నంతసేపు దీప్తి సైలెంట్గా ఉండగా ఆన్య మాత్రం సాయితో మాట్లాడుతూనే ఉంది.
దీప్తి మాత్రం సైలెంట్గా తలదించుకొని ఫోన్ వైపు చూస్తూనే ఉంది. సాయి ఒకవైపు దీప్తిని గమనిస్తూనే మరొక వైపు ఆన్యాతో మాట్లాడుతూ, తనకు ఏమైంది అసలు మాట్లాడటం లేదు అని అన్నట్టుగా కళ్ళెగరేయగా తర్వాత చెప్తానన్నట్టు ఆన్య కూడా సైగ చేసింది. ఈ సైగలను హరికృష్ణ గారు ఫ్రంట్ మిర్రర్ల నుంచి గమనిస్తూనే ఉన్నారు. ఆయన మనసులోనే ఎన్నో ఆలోచనలు మెదలగా ఏదో అర్థమైన వాడిలాగా ఆయన మొహం మీద ఒక చిన్న చిరునవ్వు విరిసింది. ఓహో, అయితే నా కోడలుగా దీప్తిని తీసుకొస్తున్నావన్నమాట అని మనసులోనే అనుకున్నారాయన. డాడీ, మొదట మనం ఆన్య వాళ్ళని డ్రాప్ చేసి ఆ తర్వాత ఇంటికి వెళ్దాం, వాళ్ళకి ఆల్రెడీ లేట్ అవుతుంది కదా అని సాయి అనడంతో, పర్వాలేదు అన్నయ్య, మిమ్మల్ని ముందుగానే డ్రాప్ చేస్తాము, మీరు ఆల్రెడీ చాలా టైర్డ్ అయిపోయి ఉంటారు కదా అని అంది ఆన్య. అదేమీ లేదురా, ముందు మిమ్మల్ని డ్రాప్ చేస్తామంటూ ఆన్య దీప్తిని డ్రాప్ చేసి పార్థ్ని కూడా వెళ్ళమని చెప్పి నేను కార్ డ్రైవ్ చేస్తానని ఆన్య వైపు చూస్తూ, నేను మీకోసం కొన్ని చాక్లెట్స్ అలాగే కొన్ని గిఫ్ట్స్ కూడా తీసుకుని వచ్చాను, రేపు షాప్కి తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పడంతో, వావ్ అన్నయ్య సూపర్, వెరీ వెరీ thanks అన్నయ్య అని అంటూ ఆన్య అంటుంది. దీప్తి మాత్రం సైలెంట్గా ఉండగా బాయ్ ఆన్య, బాయ్ దీప్తి అంటూ మళ్ళీ మళ్ళీ చెప్పి బయలుదేరాడు సాయి. అలా ఆశ్రమం లోపలికి వెళ్తున్న పార్థుతో, సాయి అన్నయ్య భలే చిల్గా ఉన్నాడు కదా అని ఆన్య అనగానే, నిజంగానే కొత్త పాత అనే తేడా లేకుండా చాలా బాగా కలిసిపోతున్నాడు అతను అని పార్థ్ కూడా అనటంతో, అన్నయ్య మొదటి నుంచి అంతే, అందరినీ తన వాళ్ళుగా చూస్తాడు. మేము షాప్లో పని చేయబట్టి 4 సంవత్సరాలు అవుతుంది, కానీ ఏ రోజు కూడా మమ్మల్ని ఒక వర్కర్స్ లాగా అస్సలు చూడలేదు. చాలా రెస్పెక్ట్ ఇస్తాడు మాకు. మమ్మల్ని కాదు, అక్కడ ఉన్న వర్కర్స్ అందరితో కూడా చాలా బాగా మాట్లాడతాడు అన్నయ్య అని అంది ఆన్య. చూశాను కదా, నాకు అర్థమవుతోంది అని అన్నాడు పార్థ్. వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే దీప్తి మాత్రం సైలెంట్గా అవ్వగా కావాలనే దీప్తిని రెచ్చగొడుతూ, అన్నయ్య ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళు చాలా అదృష్టవంతులవుతారు, అన్నయ్య కాబోయే భార్య చాలా చాలా లక్కీ కదా అని అన్నది ఆన్య. అవును నువ్వనేది కరెక్టే అని అంటాడు పార్థ్. ఇదేమీ పట్టించుకొని దీప్తి మాత్రం ఏమీ మాట్లాడకుండా తన గదిలోకి మౌనంగా వెళ్ళిపోయింది. మరునాడు ఉదయం ఎప్పట్లా షాప్కి రీచ్ అయ్యాక హరికృష్ణ గారిని అడుగుతూ, సార్ అన్నయ్య రాలేదా మీతో ఈరోజు అని అడిగింది ఆన్య. ఏదో జెట్లాగ్ అంటున్నాడు అన్నయ్య, ఇంతకు ముందు పడుకున్నాడు నేను వచ్చేటప్పుడు అని హరికృష్ణ గారు అనటంతో, అవును సార్, అక్కడి టైమింగ్స్ ఇక్కడ టైమింగ్స్ సరిగ్గా 12 గంటలు తేడా కాబట్టి మధ్యాహ్నం రాత్రి తేడా వల్ల సరిగ్గా నిద్ర పట్టదు అని అన్నాడు పార్థ్. ఏమో చూద్దాం, సాయంత్రం వరకు వస్తానని అయితే అన్నాడు, చూద్దాం మరి అని ఆయన అనటంతో, అలాగే పడుకోనివ్వండి సార్ అని అంది ఆన్య. తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు.
సాయంత్రం దాదాపు 4 గంటలకి షాప్కి వచ్చేశాడు సాయి. రావడంతోనే ఒక పెద్ద బ్యాగ్లో చాక్లెట్స్ తీసుకొని వచ్చి మొదట అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా పలకరించి వాళ్ళకు ఆ చాక్లెట్లను ఇచ్చి వాళ్ళు ఎలా ఉన్నారో తెలుసుకొని అందరినీ కూడా హ్యాపీగా పలకరించిన తర్వాత ఆన్యను తనకు దగ్గరగా పిలుచుకొని, సరే నేనేం నీకు తెచ్చానో గెస్ చేయగలవా అని అడిగాడు. కాస్త కూడా గెస్ లేదన్నయ్య, కానీ నాకైతే చాక్లెట్స్ తెచ్చావని మాత్రం నాకు తెలుసు అని ఆన్య అనటంతో 2 చాక్లెట్ల ప్యాకెట్లు తీసి, ఇవి రెండు నీకోసమే, స్పెషల్గా నీకోసమే తీసుకుని వచ్చాను, అక్కడ ఇవి చాలా ఫేమస్ అని చెప్పగా thank you so much అని అంది. ఆ తర్వాత ఒక మంచి వాచ్ ఇచ్చి this is for you అని చెప్పగా, ఓ సూపర్గా ఉందన్నయ్య, thanks అని అంటూ ఆన్య వెళ్ళిపోతూ ఉండగా, మీ ఫ్రెండ్ తీసుకురావడానికి రాదంటనా అని అడిగాడు. అయ్యో అలా ఏమీ లేదన్నయ్య, ఒక్క నిమిషం ఆగు, దాన్ని పిలుస్తాను ఉండు అని అంటూ దీప్తి దగ్గరికి వెళ్ళి నిన్ను అన్నయ్య పిలుస్తున్నాడు అని చెప్పగా, నాకేమీ అవసరం లేదు, నాకేమీ వద్దు అని అంది దీప్తి. అప్పుడే బయట నుంచి వస్తున్న హరికృష్ణ గారు కనపడగానే సార్ కూడా వస్తున్నారు, ఒకవేళ నువ్వు తీసుకోలేదనుకో సార్ ఫీల్ అవుతారు, ఎందుకు చెప్పు, అవసరమా ఇదంతా అని ఆన్య చెప్పగా, అసలు ఎందుకే నాకు ఇష్టం లేదన్నా కూడా ఇన్ని పనులు చేయిస్తున్నావు నాతోటి అని కోపగించుకుని దీప్తి, నేను ఇష్టం లేదు అన్నాక కూడా నువ్వు పార్థతో ఫ్రెండ్షిప్ చేయలేదా, ఫ్రెండ్షిప్ చేయడం మానేశావా అని అడగగా, ఇప్పుడు పార్థ నాకంటే ఎక్కువ నీకే ఫ్రెండ్ కదా అని దీప్తి అనటంతో, ఏమో ఎవరికి తెలుసు, ఫ్యూచర్లో అన్నయ్య కూడా నాకంటే ఎక్కువ నీకే అవుతాడేమో క్లోజ్గా అని అంది ఆన్య. ఇంకా ఆన్యకు చెప్పినా వినదని అర్థమయ్యి సాయి దగ్గరికి వెళ్ళి thank you so much మాకు గిఫ్ట్లు తీసుకొచ్చినందుకు, కానీ నాకేం వద్దులేండి అని దీప్తి చెప్పడంతో, నేను అంత కష్టపడి అక్కడి నుంచి తీసుకొని వస్తే వద్దంటావా చెప్పు అని అన్నాడు సాయి. ఇంకేం చేయలేని దీప్తి సైలెంట్ అయిపోగా దీప్తి కోసం ఆన్యకు తెచ్చిన లాంటి ఒక వాచ్, అలాగే సిల్వర్ కాళ్ళ పట్టీలు, ఒక bracelet, 2 sets of ear rings, అలాగే ఒక చాక్లెట్ ప్యాకెట్ ఇవన్నీ తీసుకొని తనకిస్తూ they are for you అని అనటంతో, నాకు ఇవన్నీ ఎందుకు సార్, ఒక చాక్లెట్ ప్యాకెట్ సరిపోతుందని అంది దీప్తి. సారా, నువ్వు నన్ను సార్ అని పిలవడం ఎప్పటి నుంచి మొదలుపెట్టావమ్మా, ఈవ్ టీజింగ్ చేస్తున్నావా నన్ను అని అన్నాడు సాయి. అయ్యో అదేం లేదు, సరే నాకు కొంచెం పనుంది అంటూ దీప్తి అక్కడి నుంచి వెళ్ళిపోగా అసలు ఏం అర్థం కాని సాయి మాత్రం తలగోక్కున్నాడు. ఇంతకు ముందర వచ్చినప్పుడు ఉన్న హుషారు కానీ ఆనందం కానీ దీప్తి కళ్ళలో ఏమీ లేకపోవడం, అలాగే తనను అవాయిడ్ చేయడం గమనించిన సాయి తనకు కాస్త టైం ఇవ్వాలి అని అనుకుని సైలెంట్ అయిపోయాడు. అలా సాయి వచ్చి 2-3 రోజులు గడిచాయి. ఈ 2-3 రోజుల్లో సాయికి ఆఫర్ లెటర్ రాగా తను జాబ్లో ఇంకా 1 మంత్ తర్వాత జాయిన్ అవ్వాలని ఆఫర్ లెటర్లో రాసి ఉండటం చూసి తండ్రితో, నాకు ఒక 1 మంత్ వర్క్ లేదు, నేను డైలీ షాప్కి వస్తాను. ఈ మధ్య మీరు ఏదో టూర్ వెళ్ళాలని అన్నారు కదా, టూర్కి వెళ్ళి రండి మీరు అని చెప్పటంతో, are you sure, నువ్వు షాప్ను ఒక్కడివే చూసుకోగలవా అని అడిగారు హరికృష్ణ గారు. అయ్యో నేను తప్పకుండా చూసుకుంటాను డాడీ, మీరు హ్యాపీగా వెళ్ళండి అని చెప్పగా, అలా అయితే నేను మీ మమ్మీ 9 రోజులు కాశీయాత్రకు వెళ్ళాలనుకున్నాం, అక్కడికి వెళ్తాంరా అని హరికృష్ణ గారు అనగానే, తప్పకుండా వెళ్ళిరండి డాడీ అని అన్నాడు సాయి. అలా సరిగ్గా 4 రోజుల్లో హరికృష్ణ గారు అలాగే ఆయన భార్య కాశీయాత్రకు వెళ్ళగా ప్రతిరోజును షాప్ను చూసుకోవడానికి సాయి రావడం మొదలుపెట్టాడు. వచ్చిన 2-3 రోజుల్లో దీప్తి అసలు సాయి మొహం కూడా చూడలేదు. కానీ పార్థతో చాలా స్నేహంగా మెదలటం, పార్థతో జోకులు చేయటం, ఈ పార్థ ఏమైనా అంటే అతన్ని కొట్టడానికి కూడా వెళ్ళడం, ఇవన్నీ చూస్తూ ఉన్న సాయికి తెలియని భయం మొదలైంది. ఒకవేళ దీప్తి పార్థ ప్రేమించుకుంటున్నారా అని. ఆ ఆలోచన రాగానే అతడి మెదడంతా మొద్దుబారిపోగా ఈ విషయాన్ని ఎవరితో అడగాలి అని అనుకున్నాడు. ముందుగా ఆన్యను అడగాలని అనుకున్నప్పటికీ ఆన్యకు తన ప్రేమ విషయం తెలుసు కాబట్టి ఆన్య చెప్తుందో లేదో అని అనుమానం వచ్చి డైరెక్ట్గా పార్థుని అడిగి తెలుసుకోవాలని అదే మేలు అనుకుని ఒకరోజు ఆన్య దీప్తి దగ్గర, అయ్యో అలా ఏం లేదన్నయ్య, ఒక నిమిషం. ఒకరోజు ఆన్య దీప్తి దగ్గర లేని సమయం చూసి పార్థ్ని పిలుచుకొని, బాస్ నీకు డ్రింక్ చేసే అలవాటు ఏమైనా ఉందా అని అడగ్గా అక్కడ ఎవరూ లేరని నిర్ధారించుకుని, నేను అకేషనల్గా మాత్రమే బీర్ తాగుతాను సాయి, కానీ నేను తాగి ఇప్పటికే చాలా రోజులే అవుతోంది, నెలలు దాటిపోయింది అని పార్థ్ అనటంతో, ఈరోజు రాత్రి మనిద్దరం కలిసి ఒక సిట్టింగ్ వేద్దామా అని అడిగాడు సాయి. ఎందుకో పార్థ్ కూడా తను తాగి చాలా రోజులే అవడంతో అలాగే, బట్ ఒక కండిషన్, నువ్వేం అనుకోవద్దు, మళ్ళీ నన్ను కన్ఫ్యూజ్ అని మాత్రం అనుకోవద్దు అని పార్థ్ చెప్పడంతో, ఏంటి బిల్లు నన్నే కట్టమంటావు అంతేనా అని సాయి అడగ్గా, నోనో, నీ బిల్లు నువ్వు కట్టేసేయి, నా బిల్లు నేను కట్టుకుంటాను అని అన్నాడు పార్థ్. ఏమో అనుకున్నాను, నువ్వు చాలా క్యాలిక్యులేటివ్ మైండ్తో ఉన్నావు అని సాయి అనగానే, నీకు తెలుసు కదా ఈ వచ్చే శాలరీతోనే నేను బతకాలి, కమిట్మెంట్స్ ఉన్నాయి నాకు, కాబట్టి ప్లీజ్ don't mind అని పార్థ్ అనటంతో, నిన్ను నేను ఇన్వైట్ చేస్తున్నాను, పార్టీ బాధ్యత మొత్తం నాదే అన్నాడు సాయి. లేదు అలా అయినా నేను రాలేను అని పార్థ్ అనటంతో, సరే బాస్ నీకు ఎలా అయితే అలానే చేద్దాం సరేనా అని అనుకోగా, then it's fine అని పార్థ్ చెప్పడంతో ఆ రోజు సాయంత్రం షాప్ క్లోజ్ చేశాక మొదట ఆశ్రమానికి వెళ్ళి ప్రసన్న గారితో నేను బయటికి వెళ్తున్నాను సాయితో అని చెప్పేసి సాయి, పార్థ్ ఇద్దరూ కలిసి బార్ అండ్ రెస్టారెంట్కి వెళ్ళారు. అలా పార్థ్ ఒక బీరు, సాయి విస్కీ తీసుకున్నారు. సరిగ్గా 2-3 పెగ్గుల తర్వాత పార్థ్తో మాట్లాడుతూ, బాస్ నేను ఒకటి అడుగుతాను, నిజం చెప్పాలి. మళ్ళీ నేను ఇలా అడిగానని నీకు నాకు మధ్య కాకుండా మూడో వ్యక్తికి తెలియకూడదు, ముఖ్యంగా ఆన్యా దీప్తికి అని అనడంతో సాయి ఏం అడగబోతున్నాడో అర్థమైన పార్థ్, it's okay అడుగు, don't worry, నేను ఎవరి గురించి ఇంకొకరి దగ్గర మాట్లాడను, ఆ సీక్రెట్ మెయింటైన్ చేయడం నాకు బాగా తెలుసు అని చెప్పగా, నీకు దీప్తికి మధ్య ఉన్న రిలేషన్ అని ఆగిపోయాడు సాయి. తనకు ఇంకా ఎక్కువ అడగాలని కూడా లేదు, అడిగితే ఏం వినవలసి వస్తుందో అన్న భయం కూడా ఉండడంతో తన భయాన్ని అర్థం చేసుకున్న పార్థ్, ఏముంది, నీకు ఆన్యకు మధ్యలో ఉన్న రిలేషన్ నాకు దీప్తికి మధ్య ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతూ, అంటే నువ్వు దీప్తి అన్నా చెల్లెల్లా రిలేషన్ మెయింటైన్ చేస్తున్నారా అని అడుగుతాడు. అఫ్కోర్స్ తను నిన్ను చూసిన మొదటి రోజే నన్ను అన్నయ్య అని ఫిక్స్ అయిపోయింది. నేను తన పుట్టినరోజుకి ఒక చిన్న బ్రాస్లెట్ని ఇచ్చి నువ్వు నాకు కట్టాల్సిన రాఖీ నేను నీకు కడుతున్నాను అనుకో అని అంటూ చెప్పాను. నాకు సిస్టర్స్ అంటూ ఎవరూ లేరు. She is more than my sister Sai. తన కోసం ఏదైనా చేయవలసి వస్తే ఏదైనా చేయగలిగే స్థాయిలో ఉన్నప్పుడు తనకు ఖచ్చితంగా నేను చాలా చేస్తాను. తను ఎక్స్పెక్ట్ చేయనంతగా చేస్తాను. అది సరే కానీ నువ్వెందుకు ఇలా అడుగుతున్నావు అని అడగ్గా, బాస్ మనలో మనకి దాపరికాలన్నీ ఎందుకులే, I love her అని అన్నాడు సాయి. తెలిసిన విషయమే అన్నట్టుగా పార్థ్ సైలెంట్ అవ్వగా మరొక పెగ్గు వేసి I love her so much Parth అని అన్నాడు. కథ కొనసాగుతుంది. మరి సాయి ప్రేమని దీప్తి తెలుసుకుంటుందా? సాయిని కూడా దీప్తి ప్రేమిస్తుంటే ఎందుకు చెప్పలేకపోతుంది? పార్థ్ ఆన్యాల స్టోరీ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.